అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల 27వ తారీఖున ఎన్నికలు, సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఈ నెల 27వ తారీఖున రెండు గ్రాడ్యుయేట్, ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అభ్యర్థులు నామినేషన్ల దరఖాస్తు చేస్తున్నారు. ఇక నేటితో దరఖాస్తుల స్వీకరణ ముగియనుంది. ఈ మేరకు అన్ని పార్టీల నాయకులు, స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ల దరఖాస్తు చేశారు. ఇక రేపటి వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. 13 వరకు ఉపసంహరణ ఉంటుంది. అయితే ఎలాగైనా సరే ఎమ్మెల్సీగా గెలవాలని పట్టుదలతో పనిచేస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మరోవైపు కూటమి ప్రభుత్వం సైతం ఈ ఎన్నికలను సీరియస్గా తీసుకుంటుంది. మూడు ఎమ్మెల్సీలను గెలుచుకోవాలని వ్యూహాలు అమలు చేస్తుంది. ఈ ఎన్నికలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలతో భేటీ నిర్వహించారు. ఎన్నికల్లో గెలుపుపై వారికి దిశానిర్దేశం చేశారు. గ్రాడ్యుయేట్లకు ప్రభుత్వ పథకాలను వివరించాలని ఆదేశించారు. కూటమి నేతలంతా సమన్వయంతో పనిచేయాలని నేతలకు సీఎం చంద్రబాబు సూచించారు.